Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరూ దయచేసి మీరు వరద ప్రభావిత ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి ఇంకా నీరు అనేది తగ్గుముఖం అయితే కనుక అసలు పట్టలేదండి. సో క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. మొన్నటి వరకు ఇంతవరకు ఉంది చూడండి, మొన్నటి వరకు కూడా సో ఈ లోతులో ఉన్నటువంటి నీరు కాస్త ఇప్పుడు మోకాళ్ళ వరకు వచ్చాయి. నేను మీకు కావాలంటే మీరు చూడండి విజువల్లో, నేను మీకు విజువల్లో చూపిస్తాను అవన్నీ కూడా ఈ ఫోటోలు ఇప్పుడు, ఓకేనా? సో మీకు విజువల్ అన్ని విషయాలు కనపడతాయండి. ఎంత స్పష్టంగా అయితే కనుక మనకి ఇక్కడ వారు మునిగిపోయినటువంటి పరిస్థితి, వారు మునిగిపోయినటువంటి పరిస్థితి మీరు చూస్తుంటే ఇంత దారుణంగా మునిగిపోయారా? మరి కొంతమంది యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఆల్రెడీ వేటి ఎస్ఎంఎస్లో కూడా వచ్చింది, ఇది రాలేదని చెప్పలా. నేను దీన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రిపరేషన్ ఎవరూ ఆపకండి, ప్రిపరేషన్ ఆపకండి, మీ ప్రాక్టీస్ ఆపకండి. ఈరోజు ఉదయాన్నే ఇదిగోండి తొమ్మిది గంటలకి ఇంగ్లీష్ గ్రామర్ పెట్టాను, నూట యాభై మార్కులు ప్రాక్టీస్ పెట్టానండి, అదేందా? అలాగే చూడండి ఇప్పుడు పదకొండున్నరకి తెలుగు గ్రామర్ నూట యాభై మార్కులు ప్రాక్టీస్. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకి సైకాలజీ నూట యాభై మార్కులు. ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి ఏడు ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల్లో హిస్టరీ, ఎకనామిక్స్, మెథడాలజీ కలిపి మూడు వందల క్వశ్చన్స్ అండి ఈవినింగ్. అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి కంటెంట్, మెథడాలజీ కలిపి మూడు వందల యాభై క్వశ్చన్స్. ఇక మ్యాథమెటిక్స్ వాళ్ళకి కంటెంట్, మెథడాలజీ, ఫిజిక్స్ ఉంది కాబట్టి నాలుగు వందల క్వశ్చన్స్ ప్రాక్టీస్ వస్తాయి. సైన్స్ వాళ్ళకి ఫిజిక్స్, బయాలజీ వాళ్ళకి కూడా ఇక్కడ మూడు వందల యాభై క్వశ్చన్స్ వస్తాయి. అలాగే హిందీ వాళ్ళకి హిందీ వాళ్ళకి కంటెంట్, గ్రామర్, మెథడాలజీ కలిపి టూ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. సో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి కంటెంట్, మెథడాలజీ త్రీ ఫిఫ్టీ. నేను ఎప్పటికప్పుడు పెడుతున్నా, ఎవరైనా ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళకి తెలుస్తుంది, జాయిన్ కాని వాళ్ళకి తెలియదు. ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఉంటుంది. అలాగే మీకు చాలామందికి ఏమో వరద ప్రభావిత ప్రాంతాలు అనబడుతున్నటువంటి సో కొంతమంది యూట్యూబ్లో వాళ్ళు చెప్తున్నారు, సో ఏదో అప్డేట్ ఇచ్చిన వాళ్ళలాగా బాగా తెలుసున్న వారికి లాగా వీళ్ళు మాట్లాడుతున్నారు, కనీసం పరిజ్ఞానం లేదు, అదేందా? సో మీరు చాలామంది కూడా యూట్యూబ్లో చెప్తున్నారు, చాలామంది చెప్తూ ఉన్నారు. కనీసం విలువలు, ఎథిక్స్ అనేవి ఉంటాయి. ఒక్క ప్రాంతాన్ని బేస్ చేసుకుని సో విజయవాడ ఒక్క చోటనే వరదలు వచ్చినాయి, ఇంకెక్కడా రాలేదు, అది కూడా తగ్గిపోయాయి, సో ప్రస్తుతం బాగానే ఉంది. ఇప్పుడు నేను ఎప్పుడు కూడా బాగాలేదని చెప్పలే, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా వెళితే తెలుస్తుందండి, అదేనా? ప్రత్యక్షంగా వెళితే తెలుస్తుంది, వెళ్ళకుండా పై పైదే చూసి చెప్పడం అనేది అంత మంచి పద్ధతి కాదు. ఇక్కడ నేను ఒకటి చెప్పా, ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచన చేస్తుంది తెలుసా మీకు. సో సార్ ప్రభుత్వం ఆలోచన చేస్తే మరి వేటి ఎస్ఎంఎస్లో కానీ వాటిలో కానీ వీటిలో కానీ ఎందుకు వస్తాయి? ఎస్, నేను దాని గురించి తప్పు పట్టట్లా. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, చాలామంది కూడా ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోవాలి, ఈ విషయాలు చాలా కీలకంగా తెలుసుకోవాలి. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఇంకా దీని మీద ఒక మీటింగ్ కండక్ట్ చేయాలి. ఆ మీటింగ్లోనూ సో విజయవాడ పరిసరాలు నిజంగా వాస్తవంగా ప్రభుత్వము సో విజయవాడలో జరిగినటువంటి ఆ నష్టాన్ని ఆ నష్టాన్ని కేంద్రం దగ్గర నుంచి భర్తీ చేసుకోవాలనుకుంటే గనక, రెండు ఇక్కడ ఉన్నటువంటి చిత్తశుద్ధితో ప్రభుత్వమే ప్రభుత్వమే చిత్తశుద్ధితో వీరికి న్యాయం చేయాలి అని ఆ యొక్క ఆలోచన ధోరణి ఉంటే, ఆలోచన ధోరణి చాలామంది ఏమంటున్నారు తెలుసా, మేము ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాలు ఆరు, నేను ఒకటి చెప్తున్నా, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఎన్ని డిఎస్సీలు రాశారు గుండె మీద చేసుకో. సో ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎన్ని నువ్వు టెట్లు రాసావు? సో ఇప్పటికీ మీకు అర్థం కావట్లా, ఇప్పటికీ అర్థం కావట్లా చాలామందికి, అర్థమైందండి. సో మీరు ఈ టెట్ తర్వాత మళ్ళీ ఇంకో టెట్ రాస్తారు. డిఎస్సి అనేది కొంత ఆలస్యం అవుతుంది అని ముందే చెప్పాను. సో ఇంకో టెట్ కూడా రాస్తారు. ఆ టెట్ లేదంటే టెట్ కమ్ టీఆర్టీ పెడతారా అనేది కూడా ఒక సందేహం. చాలామంది ఇది మీకు పూర్తిగా వీటి మీద అవగాహన లేదు, చాలామంది తక్కువ అండి. సో రకరకాలుగా యూట్యూబ్లో వాళ్ళు చెప్పడం వీళ్ళు చెప్పడం, ఎందుకంటే ఆయా పరిస్థితులు అక్కడ జరిగినటువంటి ఆయా సంఘటనలు అన్ని విషయాలు కూడా చాలా కీలకంగా మనం తీసుకుని ఆలోచన చేయాలి. కాబట్టి నేను మీరు దయచేసి ఆలోచన చేయండి, నేను మీ మంచి కోసం చెప్తున్నాను ఎప్పుడు. అలాగే చూడండి, మాకు కాకినాడ, మరి కాకినాడలో ఉన్నటువంటి కొంతమంది ఉంటారు. సో కాకినాడలో కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. కాకినాడలో ఉన్న కోచింగ్ సెంటర్స్ మరి వీరు ఏ విధమైనటువంటి ధోరణి కలిగి ఉన్నారు అక్కడ చూడండి. మీరు ఏలేరు ఏలేరు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది, గోదావరి అనేది ఎంత దారుణమైన పరిస్థితి, కొత్తగా కలిసినటువంటి మండలాలు, ఇవన్నీ తెలియదే. సో ప్రభుత్వం ఇవన్నీ కూడా చూడలేదా? సో ప్రభుత్వము అందరినీ సమాన ప్రాతిపదికన చూడాలి, అంతేగాని కేవలం ఒక్కరినే ప్రాతిపదికన విజయవాడ ప్రాంతాన్ని మాత్రం దూరం పెట్టారనుకో, రేపొద్దున వీరికే సో చాలామంది కూడాను వ్యతిరేక స్వభావాలు అనేది కనపడతారు. ఇది వాస్తవమా కాదా అని కూడా మీరు ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు నీ మంచి కోసం మీ ప్రిపరేషన్ చేయండి, మీ ప్రిపరేషన్ మానకండి, మీరు చదవండి. కానీ ఎన్ని టెట్లు రాసావు, ఎన్ని డిఎస్సీలు రాసావు, ఐదు సంవత్సరాలు బట్టి ఆరు సంవత్సరాలు బట్టి నువ్వు ప్రిపేర్ అవుతున్నావు కదా. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోతే, నేను చెప్తున్నా, ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి లేకపోతే సో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి అనేది ఉంటే అభ్యర్థులు ఎంతమంది బాధల్లో ఉన్నారు. సో విజయవాడ ప్రాంతాన్ని, కాకినాడ ప్రాంతాన్ని, సో ఉన్నటువంటి గుంటూరు, ప్రకాశం జిల్లా వరకు కూడా ఉన్నటువంటి వరద ప్రాంతాన్ని, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే చిత్తశుద్ధితో వెంటనే దీన్ని కనీసం కనీసం మినిమం ఒక నాలుగు వారాలు నాలుగు వారాలు దీన్ని వాయిదా వేయటం జరుగుతుంది. అంతేగాని పూర్తిగా రద్దు చేసేయండి అని ఇక్కడ ఎవరు కూడా చెప్పేటువంటి పరిస్థితుల్లో లేరు. సో కొంతమంది చదివారు, వాళ్ళకి అవకాశం. ఎస్, ఇంకా నేను ఎక్కడైనా చదవలేదేమో అనుకునేటువంటి వాళ్ళు, ఇంతకాలం ఆగిన వాళ్ళు ఒక్క నెల ఆగలేరు. ఒకవేళ రేపు ఒకవేళ ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణంలో వాతావరణం అంతా కూడా ఎలా ఉంది అన్నది కూడా మీరు ఆలోచన చేసుకోండి. అలాగే సో వరద ప్రాంతాల్లో వచ్చినటువంటి చోట్న చాలా విపరీతమైనటువంటి సో వ్యాధులు ఉన్నాయండి. సో ఇది నేను చెప్పింది కాదు, మీరు పేపర్ చదివితే మీకు తెలుస్తుంది, లేకపోతే నేను చేసేది ఏముంది. ఒకసారి దయచేసి ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you అండి.